అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, మరి ఇప్పుడు ఇప్పుడు జరగబోయేదంతా కూడా పెళ్లిళ్ళ సీజన్. పెళ్లిళ్ళు బాగా జరుగుతూ ఉంటాయి, ముహూర్తాలు అవి ఎక్కువ ఉండి.
అవును అవును
అసలు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకోవాలంటే ముఖ్యంగా మనం ఏం చూడాలి? అదే విధంగా ఇప్పుడు ఈ మధ్యన చూసుకున్నట్టయితే కనుక విడాకులు కూడా చాలా ఎక్కువ జరుగుతున్నాయి.
అవునమ్మా.
పెళ్ళై సంవత్సరం కాకుండానే విడాకులు తీసేసుకుంటున్నారు.
యా,
మరి దానికి జాతకం ప్రకారం ఏది చూసుకోవడం తప్ప అయి ఉంటది?
అంటే ఏం లేదమ్మా, చాలామంది చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ముప్పై ఆరుకి పద్దెనిమిది పాయింట్లు కలిసాయా అని పంచాంగాలు చూసుకొని వెళ్ళి వెళ్ళిపోతుంటారు. అది నిజంగా పర్ఫెక్ట్గా పనిచేసేటట్టయితే ఎవరు విడిపోకూడదు. మరి ఎందుకు విడిపోతున్నారు అంటే అది కేవలం బేసిక్ లెవెల్ మాత్రమే. వీళ్ళిద్దరికీ చంద్రుడు ఉండే నక్షత్రం చూడాలి. అంటే మూన్ యొక్క స్టార్స్ మిత్రులైతే ఇద్దరు మనసులో కలుస్తాయి. మనసు కలిస్తే ఏమవుద్ది, నమ్మకం పెరుగుతుంది. నమ్మకం పెరిగినప్పుడు చిన్న చిన్న విషయాలను భూతద్దం పెట్టి చూడరు, చాలా క్యాజువల్గా తీసుకుంటారు, ఇది కామన్లే అనుకుంటారు. ఎప్పుడైతే ఇది కామన్, దీన్ని పెద్దగా మనం భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదు అని అనుకున్నప్పుడు సమస్య సగం సమస్యలు అక్కడే తీరిపోతాయి. మనం ఎప్పుడైతే చిన్న విషయాన్ని కూడా భూతద్దం పెట్టి చూస్తామో సమస్య అక్కడ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒకటి. రెండవది ఏంటంటే కేవలం చంద్రుడు ఒకటే కాకుండా అట్రాక్షన్ జోన్స్ అంటారు. అంటే కుజుడు శుక్రుడు ఎక్కడెక్కడ ఉన్నారు ఇద్దరికి, వారు కలయికుంటే ఇద్దరి మధ్యన అట్రాక్షన్ ఉంటుంది, లేకపోతే అట్రాక్షనే ఉండకుండా ఏదో జీవితం అట్లా వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా కమ్యూనికేషన్స్ అంటే ఇద్దరు కొంతమంది చూడండి, కొంతమంది లైఫ్స్లో మాట్లాడుకుంటారు చక్కగా, కొంతమందికి అసలు మాటలే ఉండవు జీవితాంతం, అసలు ఎప్పుడు ఏం మాట్లాడలేమండి అంటారు. ఎందుకు మాట్లాడుకోరంటే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఒకరు యొక్క వేవ్ లెంత్ ఒక రకంగా ఉంటే ఇంకోరికి వేరేది ఉంటుంది. అంటే ఉదాహరణకి ఈ అమ్మాయికి ఈ సంగీతమనో సినిమాలోనో ఇష్టం ఉందనుకోండి, ఆ అవి మాట్లాడితేనే మాట్లాడగలుగుతుంది. కానీ ఈ అబ్బాయికి ఉదాహరణకి రాజకీయం ఇష్టం కుదరదు, రాజకీయ నాయకుడు ఎవరో తెలియదు అమ్మాయికి, ఈ అబ్బాయికి ఏమో సినిమాల గురించి తెలియదు. ఏదో ఒక సబ్జెక్ట్ తెలిసి ఉండాలి కదా, లేదా తెలియకపోయినా అవి ఇంట్రెస్టింగ్గా వినేటువంటి కాంబినేషన్ కలవాలి ఇద్దరికి. అది ఎప్పుడు కదులుతుంది కలుస్తుంది అంటే ఇద్దరి బుధుళ్ళు కనెక్టివిటీలోకి రావాలి. అలాగే సోల్మేట్ అంటూ ఉంటాం, అంటే సోల్ కారకుడైన రవి యొక్క స్థితి ఎలా ఉంది, జీవుడు కర్మ అంటే గురువు శని రాహుకేతువులు ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకోవాలి. ఇవి ఎంత బాగా కలిస్తే అంత బాగుంటుంది. మెయిన్ చూడాల్సింది ఇది. ఈ వీటికంటే ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ప్రతి జాతకుడికి అతని మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంది, అతని ఫైనాన్షియల్ గ్రోత్ ఎలా ఉంది, అతని సంతాన యోగాలు ఎలా ఉన్నాయని ఒక్కొక్క దాని గురించి స్పెసిఫిక్గా ఉంటుంది. ఆ రకంగా చూసుకుంటే ఈ యొక్క జీవుడు వివాహం జీవితం ఎలా ఉంటుంది, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, అది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. అంటే ఒక అమ్మాయికి ఒక అబ్బాయి జాతకం వచ్చింది, అబ్బాయి యొక్క వివాహ జీవితం అమ్మాయితో అంతా సెట్ అవుతుందా లేదా, ఇప్పుడు అబ్బాయి కొంచెం ర్యాష్గా ఉండే తత్వం అనుకోండి ఉదాహరణకి, ఇప్పుడు ఈ అమ్మాయి ర్యాష్గా ఉండేదాన్ని హ్యాండిల్ చేసే తత్వం అనుకోండి, డోంట్, ఏం పెద్ద విష విషయం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఎంతోమంది చూస్తుంటాం, కొట్టేసుకుంటారు విపరీతంగా, కానీ మళ్ళీ కలిసి ఉంటారు.
ఆ.
అంటే ఏమిటి, కొన్ని కొంతమంది ఏంటంటే ఒక చిన్న మాట అనుకొని విడిపోయే వాళ్ళు ఉంటారు. నేను చాలా చిన్న చిన్న థింగ్స్కి విడిపోయిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. జస్ట్ చాలా చిన్న థింగ్స్ అంటే ఎట్లా అంటే పార్కింగ్లో కార్ సరిగా పెట్టలేదని విడిపోయిన భార్యలని, పెరుగు పెరుగు గురించి విడిపోయిన వాళ్ళని చూశాను నేను. జస్ట్ పెరుగు గురించి అంటే అదేంటి పెరుగు గురించి ఎందుకు విడిపోతారు అంటే పెరుగు కారణమైంది, కానీ అక్కడ మాటలు వేరే రకంగా వెళ్ళిపోతూ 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 వచ్చేసాయి.
పెరుగు.
అంటే ఒక మాట అక్కడ ప్రారంభమై ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం వచ్చింది. నీకు కారే పెట్టడం రాదు, నువ్వు ఇంకేం హ్యాండిల్ చేస్తావులే అనగానే ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది, అంటే నేను హ్యాండిల్ చేయలేనా అట్లా.
హ్మ్.
ఏంటంటే ఈ ప్లానెట్స్ గనక వీళ్ళిద్దరికీ ఒకరికి కంప్లీట్గా విడాకుల యోగం ఉందనుకోండి, అది తెలుసుకోకుండా వివాహం చేసుకుంటే ఏమవుద్దంటే ఆ ఎఫెక్ట్ వీళ్ళ మీద పడడం వల్ల వీళ్ళు వాళ్ళతో భరించలేక వదిలేసి వీళ్ళకి ఇంకో వివాహం జరుగుతూ ఉంటుంది. అందుకని ఏం చేయాలి, వివాహానికి ముందు వీళ్ళకి ఏమైనా డ్యూయల్ మ్యారేజ్ యోగం ఉందా, ఉంటే దానికి పురుషుడికైతే అర్క వివాహము, స్త్రీకైతే కుంభ వివాహం చేయించాలి. ఇది ప్రధానంగా చూడాలి. వీటికంటే ఇంకా ప్రధానం ఏంటంటే మనం చూడండి అమ్మ, ఏదైనా వివాహానికి ముహూర్తం పెట్టుకుంటాం.
హ్మ్.
మరి ముహూర్తం పెట్టుకున్నప్పుడు ముహూర్తం కాపాడాలిగా, ఎందుకు కాపాడలేకపోతుంది అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏంటంటే అది టైం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది ఎలాంటి టైము, ముహూర్తం మంచి ముహూర్తం ఉందనేటువంటి ఒక టైము.
హ్మ్.
ఈ మంచి ముహూర్తానికి మీరు ఎలిజిబుల్లా కాదా ఈ జీవుడు అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి సివిల్స్ ఎగ్జామ్స్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఎగ్జామ్ వచ్చిందని నేను పోయి రాసేస్తానంటే సక్సెస్ అవ్వలేము.
కుదరదు.
నేను ఎలిజిబుల్ అయ్యి ఉండాలి ఎగ్జామ్ రాయడానికి, అప్పుడే నేను దాంట్లో ఎంతో కొంత పర్సంటేజ్ తెచ్చుకోగలుగుతాను, ఎంతో కొంత నేను జాబ్ తెచ్చుకోవడానికి ఎలిజిబుల్.
హ్మ్.
అట్లాగే ముహూర్తం పెట్టేసినంత మాత్రం చేత ఆ ముహూర్తం కొంతవరకు దాని ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. మిగిలిందంతా ఏం పనిచేస్తుందంటే అసలు ఈ జీవుడికి, అంటే ఈ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వీళ్ళకి అసలు వివాహం అయ్యే సమయం నడుస్తుందా లేదా is most important. నేను ప్రిపేర్ అవ్వలేదు, నేను ఎగ్జామ్కి వెళ్ళలేను అంటాడు.
హ్మ్.
ఎందుకు? ప్రిపేర్గా లేడు, ఆ బలం లేదు. అలాగే వీళ్ళకి వివాహ సమయం లేనప్పుడు కొంతమంది తెలియక ఏదో ముహూర్తం ఏదో సంబంధం వచ్చింది కదా అంటే అక్కడ వివాహం చేస్తారు. మీకు కేవలం వివాహం అనే కాదు, మీరు ఇల్లు కొనుక్కునే టైం కాదు, కొన్నారు అది నిలబడదు. వివాహం చేసుకుంటున్నారు నిలబడదు. అదేవిధంగా ఒక ఎగ్జామ్ రాస్తున్నారు, అప్పుడు మీకు చదువుకునే టైం నడవట్లేదు, నిలబడదు.
హ్మ్.
అందుకే చూడండి, ఒకే ఒకే క్లాస్ రూమ్లో నలభై మందికి యాభై మందికి స్టూడెంట్స్కి టీచర్ చెప్తుంటే కొంతమందికి అద్భుతంగా అర్థమైతే కొంతమందికి వన్ పర్సెంట్ కూడా అర్థం కాదు.
అవును గురు.
అది టీచర్ తప్పు కాదు, వీళ్ళకి రిసీవింగ్ పవర్ లేదు వీళ్ళలో అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ టైం ఎప్పుడు వస్తుంది? ప్రతి జీవుడికి మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది లైఫ్లో. Three times to five times, కొంతమందికి ఇంకొంచెం ఎక్కువ కూడా వస్తూ ఉంటుంది. అది పర్టికులర్గా మనం గుర్తుపెట్టుకొని ఓకే ఈ year is the best year, ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకుంటే మంచిది, ఎవరితో వివాహం చేసుకుంటే మంచిది, ఏ నక్షత్రాల వాళ్ళతో చేసుకుంటే మంచిది, అది పాయింట్స్ మాత్రమే కాకుండా ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనకి ఒక్కొక్కసారి ఇళ్లల్లో ఆగ్నేయం గనక దోషంగా అయితే, అంటే సౌత్ ఈస్ట్ పాడైతే కూడా వివాహ సంబంధాలు కుదరవు తొందరగా. అలాంటప్పుడు ఆగ్నేయంలో బాత్రూమ్స్ లేకుండా అక్కడ గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకుని, లేదా కొన్ని మొక్కలు పెంచుకున్నట్లయితే ఆగ్నేయం యాక్టివ్ అవుతుంది. కొంతమంది తెలియక వాటర్ ట్యాంక్స్ వాటర్ పెడుతుంటారు, పెట్టకూడదు అక్కడ. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు విడాకులు అయిపోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అసలు ఫస్ట్ ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకున్నాక ఫస్ట్ ఓన్ చేసుకోవట్లేదు, నాది అనే ఫీలింగ్ లేదు. ఎంతసేపు ఆ వ్యక్తి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఏం చేస్తుంది, మనం వివాహం ఇవాళ రేపు వివాహ వివాహ వ్యవస్థ ఎలా తయారైందమ్మా అంటే ఇది సెక్యూరిటీ పర్పస్లో ఉండాలి, మనిషికి ఆస్తి ఉండాలి, డబ్బులు ఉండాలి. కానీ ఫస్ట్ వాళ్ళు చేసేది ఆ అమ్మాయి అబ్బాయి ఏమిటి, చదువుకుందా లేదా, ఓకే ఫైన్ చదువు ఉండాలి, సంపాదిస్తుందా లేదా, మరి వాళ్ళకి ఆస్తులు ఉన్నాయా లేవు, నాకు ఎంత ఆస్తి ఇస్తారు, ఇవే ఉంటున్నాయి. కానీ ఒక మనిషిని నేను జీవిత భాగస్వామిగా తీసుకుంటున్నాను, నేను ఎంత లవ్ చేయాలి. ఎలా అంటే ఒక తల్లి బిడ్డను ఎట్లా లవ్ చేస్తుంది, బిడ్డ నల్లగా ఉన్నాడా తెల్లగా ఉన్నాడా ఏం చూడదు. లేదా ఒక బిడ్డ అలాగే తల్లిని ఎట్లా చూస్తాడు, రూపంతోనూ స్టేటస్తోనూ సంబంధం లేకుండా ఒక బిడ్డని తల్లి ఎట్లా చూస్తుందో ఒక జీవిత భాగస్వామిని కూడా అంతే ప్యూర్గా నువ్వు లవ్ చేయగలగాలి.
రూపంతో సంబంధం లేకుండా,
లవ్ చేసినప్పుడే అప్పుడు వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఉంటుంది. ఇదంతా వదిలేసి మనం ఏంటంటో పెట్టుకొని మైండ్స్లో అసలు విడిపోతాము అనే భావంతోనే ఎంటర్ అవుతున్నారు. అంటే అలాగా ఒక రెండు మూడు సంవత్సరాలు అసలు ఎటువంటి పిల్లల్ని కనట్లేదు. ఎందుకు అంటే ఏమో ఏ గొడవలు వస్తే విడిపోతే మళ్ళీ పిల్లల్ని కంటే ప్రాబ్లం అవుతుంది, పిల్లలకి ఇబ్బంది వస్తుంది. కానీ నీ ఫస్ట్ నీ మైండ్ సెట్లో నీ ఆలోచన అట్లా వెళ్తుందిగా. ఇది ఒక ఎత్తు అయితే అసలు స్త్రీ తత్వం ఏంటనేది ఒక పురుషుడికి తెలియట్లే, పురుషుడి తత్వం ఏంటో స్త్రీ తెలియట్లే. ఒక చిన్నగా మీరు ఉదాహరణకు ఒక ఫోర్ వీలర్ కారు కొనుక్కున్నారు, ఆ కారు కొనుక్కొని అలా రోడ్డు మీదకి వెళ్ళిపోతారా? ఫస్ట్ దాని గురించి పూర్తిగా తెలుసుకుంటారా?
పూర్తిగా తెలుసుకొని
నేర్చుకొని తెలుసుకొని ట్రాఫిక్ రూల్స్ తెలుసుకుంటారు, నేర్చుకుంటారు, ప్రాక్టీస్ చేస్తారు. అప్పుడు కానీ మీరు వివాహ జీవితంలోకి వెళ్ళరు. అలాగే మనం ఏదైనా కానీ ఇప్పుడు జాబ్లోకి వెళ్ళాలి, ఏమంటాం, అమ్మో నాకు జాబ్ తెలియదండి, అకౌంట్స్లో సెక్షన్లో పెట్టేశారు, ఎట్లా అకౌంట్స్ ఎట్లా చేస్తారు తెలియదు కదా. అట్లాగే ఇక్కడ ఏమవుతుందంటే అసలు ఇప్పుడు ఉండేటువంటి లైఫ్ స్టైల్స్లో పిల్లలు అసలు అంటే ఒక అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, అవతల వాళ్ళ గురించి పూర్తిగా అసలు అనాలిసిస్ కానీ అర్థం చేసుకోవడం కానీ వాళ్ళంటే ఏంటో కానీ తెలియట్లే.
అంతే.
ఒక పురుషుడు ఎలా ఉంటాడు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి. ఒక చిన్న కుక్క పిల్లని తెచ్చుకుంటేనే మనం గూగుల్లో సెర్చ్ చేస్తామమ్మా, అవునా కదా? ఇది ఏం తింటుంది, ఒక పిట్టను తెచ్చుకున్నాం, ఏం చేస్తాం, ఇది ఎట్లా మాట్లాడుతుంది, ఇది ఏం తింటుంది, ఇది ఏ బ్రీడ్కి సంబంధించింది, అవునా కదా?
అంతే. ప్రతిదీ చూసుకుంటాం.
ప్రతిదీ చూస్తాం. అమ్మ దీనికి ఇది ఇట్లా అరుస్తుందంటే ఏమిటి అంటాం, కానీ అది పిచ్చిదనం.
ఇది ఇట్లా ప్రవర్తిస్తుందనం, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తుందని చూస్తాం, అంతే కదా.
అంతే.
ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తుంది, ఎందుకు తినలేదు అనగానే సెర్చ్ చేస్తున్నాం. అంతేగాని అదే మనిషి దగ్గరికి వచ్చేసరికి తినలేదని వాడికి పొగరు, లేదా ఆమెకు పొగరు, ఆ అమ్మాయికి, అందుకే ఆ అమ్మాయి తినట్లేదు, సరే పోతే పోనీ అంటున్నాం.
బలుపు.
కానీ అదే ఒక పక్షిని పెంచుకునేటప్పుడు ఆ పక్షి ఎందుకు తినట్లేదు అని సెర్చ్ చేస్తున్నాం. అంటే ఏమిటి, దా దాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇది ఫస్ట్ పిల్లలకి నేర్పించాలి. ఒక స్త్రీతత్వం అంటే ఇట్లా ఉంటుంది, ఫుల్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి. అమ్మాయి వాళ్ళ మొత్తం ఫ్యామిలీని వదిలేసి నీ దగ్గరికి వచ్చింది, సో నువ్వు వాళ్ళ తండ్రి యొక్క పాత్ర ఎలా అయితే ఉండేదో అట్లా నువ్వు చూసుకోగలగాలి. ఒక పురుషుడు కూడా అంతే, కొంచెం వర్క్ మైండెడ్ ఉంటాడు, పర్ఫెక్ట్గా ప్రతిదీ పర్ఫెక్ట్గా రావాలనుకుంటుంటారు. సో నువ్వు ఆ వర్క్ మైండెడ్ ఉండేటువంటి ఆ యొక్క పురుషుడిని నువ్వు ఎట్లా అర్థం చేసుకుంటావు? ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పట్లేదు. ఓపికలు తగ్గిపోయాయి చాలా, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఫస్ట్ ఇవి కూడా మనం అర్థం చేసుకుంటూ, ఎవరికైనా వివాహం అవ్వట్లేదు అనుకోండి అమ్మా, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అనే మంత్రం చేసుకోమని చెప్పాలి. అదేవిధంగా వివాహం అయిన తర్వాత కూడా గొడవలు వస్తున్నాయంటే దాని అర్థం ఏమిటంటే పన్నెండో స్థానం వాళ్ళకి ఎక్కడో పాడైంది, అందుకని వాళ్ళకి కుదరట్లేదు అనేటువంటిది అర్థం చేసుకోవాలి. చేసుకొని ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః అనే మంత్రం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
మరి marriage గురించి ఎక్కడ తప్పులు జరుగుతున్నా తప్పులు జరగకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అనే దాని గురించి చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
యా, శ్రీమాత్రే నమః.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.